ఆక్సిజన్ సిలిండర్స్ అందుకే స్పేర్లో పెట్టుకోవాలి. ఆమెకేం కాలే, స్పృహ కోల్పోయింది, ఏమంటే లేచింది. చూస్తున్నారు కదా, మనం అయితే ఇప్పుడు present world second highest motorable road దగ్గర అయితే ఉన్నాం. మన సిలిండర్ నింపంటే అసలు నింపని అన్నారు. ఇక్కడ అట్లాంటి సిలిండర్ నింపరు, అది వెరైటీగా ఉందన్నట్టు. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి అయితే లదాఖ్లో లే దగ్గర అయితే ఉన్నాం.
यूट्यूब यूट्यूब करता है क्या?
ఇప్పుడు మనం నెక్స్ట్ ఎక్కడికెక్కడికి పోతాం అనేది చెప్తా. ఇప్పుడు మనతో పాటు అయితే మూడు బైక్స్ కూడా రాబోతున్నాయి.
हाँ?
तो मैं ज़्यादा अरुणाचल का अंदर डालने के मतलब अगर तो उसके लिए कुछ
ఒకటి పంజాబ్, ఇంకోటి వెస్ట్ బెంగాల్, ఇంకోటి వచ్చేసి అయితే మన బాయ్ అన్న నీ బండి ఆడ ఉందన్న? అవి అక్కడ మన బండి పక్కన ఉంది. మన బండి వచ్చేసి అక్కడ ఉంది. అన్నది వచ్చేసి హైదరాబాద్ ఫిలిం నగర్. అన్న పేరు రోహిత్. ముందు ముందు మొత్తం పరిచయం చేస్తా. ఇంకొచ్చేసి అయితే అందరూ అన్న వాళ్ళు బ్యాగులు ఇట్లా చదువుకున్నారు. ఆల్రెడీ మన దాంట్లో రెండు బ్యాగులు మన ఈ అన్న వాళ్ళు పెట్టిరు. రెండు బ్యాగ్స్ అన్నయ్య కూడా ఒక బ్యాగ్ కూడా పెట్టేసినాం. పెట్టినాం అన్న లోపల. ఓకే రైట్, ఇప్పుడైతే స్టార్ట్ కాబోతున్నాం. అన్నది కూడా బాయ్, అన్నది కూడా తెలంగాణ, కాకపోతే తెలుగు తక్కువ వస్తుంది.
हाँ।
ఎక్కువ రాజస్థాన్లో ఉన్నాడు. రాజస్థాన్ రాజస్థాన్లో ఎక్కువ ఉన్నాడు. పోయి బతావో తోడా తెలుగులో మాట్లాడతాడు, వినండి ఎట్లా మాట్లాడతాడు. మాట్లాడు తెలుగు మే.
తెలుగు మే బాగున్నారా? సబ్స్క్రైబ్, बहुत సూపర్ ఆద్మీ.
తెలుగు బాత్ కరో భాయ్ పహలే.
ఇది సూపర్ మంచి మంచి ఉందా? Do subscribe.
అన్న చాలా రోజులు రాజస్థాన్ ఉన్నాడు చిన్నప్పటి నుంచి కూడా, అందుకోసం కొద్దిగా తెలుగు తక్కువ వస్తుంది. మన తెలుగు అన్న ఇప్పుడు ప్రజెంట్ ఖమ్మంలో ఉంటుండు. ఇప్పుడైతే మేము khardhungla తర్వాత తర్వాత కల్సర్, తర్వాత డిస్కిట్, తర్వాత హండర్, తర్వాత తుర్తుక్, తర్వాత తుర్తుక్ అన్న వెస్ట్ బెంగాల్ అని చెప్పినా కదా అన్నదే బైక్, బ్లూ బైక్ అయితే అన్నది. ఇంకో చూడండి వీళ్ళ మొత్తం డ్రెస్ గిస్ అంతా షూస్ మొత్తం వేసి పడేసుకుర్రు. వీళ్ళకి ఒక యూనిఫామ్ లెక్క అయిపోయింది. ఇక చూడండి ఇంకో ఇంకో మనిషి ఇంకో మనిషిని చూపిస్తా. పంజాబ్ అని చెప్పినా కదా, బడా ఆద్మీ, బడా బడా ఆద్మీ. ఇగో ఈయన డ్రెస్సు, ఇగో ఈయన పాయింట్, ఇగో ఈయన షూస్ మొత్తం దగ్గర దగ్గర పది కేజీలు ఉంటాయి. కిత్నా కిత్నా కేజీ రాయేగా
ये पूरा पच्चीस हजार का
ఐసా ఈ కేజీ
కేజీ
केजी, बारह बारह केजी का, ट्वेल्व।
బారా బోలితే ట్వెల్వ్, మొత్తం పన్నెండు కేజీలట.
పన్నెండు కేజీ.
పోదామా మరి, స్టార్ట్ అయిదామా? స్టార్ట్ కర్నా చా.
चलो
పైలే khardhungla, కల్చర్, డిస్కిట్,
खालसर, बिस्किट और तुर्तुक।
రైట్. మొత్తం మనమైతే ముగ్గురు మూడు బైక్స్, ఒకటి మన బండి కూడా, టోటల్గా నాలుగు అయితే వెళ్తున్నాయి. ఇప్పుడు నలుగురం కలిసి అయితే పోతున్నాం. ఠీకే బాయ్ అజా. ఆ స్నానం అయితే ఈరోజు చేసినాం అన్నట్టు మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. ఇక్కడ కొద్దిగా హీట్ వాటర్ దొరికినా మంచిగా అనిపించింది. ఇప్పుడు నేను రోహిత్ అన్న అయితే పోయి ఆక్సిజన్ సిలిండర్ ఒక ఫ్లాస్క్ అదొకటి అదొకటి కొనేది ఉంది. మార్కెట్లో పోయి అయితే చూపిస్తా ఏమేమి తీసుకుంటాం అనేది. ఇక్కడ అన్న పేరు వచ్చేసి ఆ రోహిత్, హైదరాబాద్ నుంచి అన్న కూడా మొత్తం చూపించిన కదా నేను మీకు.
ఒక టోటల్గా మూడు బండ్లు వెళ్తున్నాయి. మన ఈకో మన campervan కూడా.
Keychain
అన్నది వచ్చేసి లే మన అన్న ఫ్రెండ్ ఇద్దరు ఒక్కగానే చదువుకున్నారంట పంజాబ్లో.
keychain magnet
ఇది మొత్తం మార్కెట్ అన్నట్టు, మంచి మంచి డిజైన్స్ కనిపిస్తాయి. ఒకరోజు మార్కెట్ మొత్తం చూపిస్తా, ఇంకా ఓపెన్ కాలేదు.
लड़की के लिए चाहिए था यार. చిన్న కీ చైన్ కొన్నాం సరదాగా.
అచ్చా అచ్చా, కీస్
अच्छा इस तरफ है, इस तरफ है, वो सिर्फ देखो कौन सा
की चैन वो मैग्नेट है.
ఇది పూరా మ్యాగ్నెటే.
हाँ क्या ले क्या लेगा?
क्या लेना है तुझे?
अरे वो लड़की के लिए यार, मेरे को कुछ नहीं पता.
ఓకే ఓకే, అక్కకు అన్న వాళ్ళ అక్కకంట గిఫ్ట్ సర్ప్రైజ్ ఇస్తావా?
గిఫ్ట్, Surprise gift.
అంటే ఇది ఇట్లా స్టిక్ అయిపోద్ది అన్న స్టీల్కి పెడితే.
దానికి స్టిక్ అయిపోతుంది. ఒక కీ చైన్, ఇది ఒక చిన్న టీ షర్ట్.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా.
తన ముందు రైడర్ అనమాట, మొత్తం ఇండియా అంతా ట్రావెల్ చేసింది సోలో అవెంజర్స్ మీద.
ఖార్దుంగ్లా అవునా?
ఇదంతా వచ్చింది. సో కానీ ఇక్కడ సామాన్లు నచ్చే కొనుక్కొని పట్టుకెళ్ళిందంట, పోయాయంట. ఇప్పుడు మళ్ళీ కావాలంటే
ఓకే, చూస్తున్నారు కదా మ్యాగ్నెట్ khardhungla టాప్ అని, బుద్ధ దేవుంది ఒకటి, ఇంకా రోడ్ ట్రిప్ లదాఖ్ అని చెప్పి ఇవన్నీ మ్యాగ్నెట్స్ అన్నట్టు. ఓ ఇది బాగుంది కదా అన్న, మంచిగా వన్ ఫిఫ్టీ.
चाहिए
ఇక్కడ చూడండి మన బండి పెట్టుకోవడానికి ఇది ఒకటి తీసుకుంది అన్న. ఇది ఎంతో అడగాను ఒకసారి అన్న, ఇది ఎంతో అడుగు, బాగున్నాయి.
ये ये वाले दो, थोड़ा उधर का थोड़ा ये रंगीला।
ये कितना का पड़ेगा जी? ये वाला, ये देख लीजिए.
हेलो लेना है वाला।
ఓ వన్ ఫిఫ్టీయా? సరే తర్వాత వచ్చినప్పుడు చూద్దాం, మళ్ళీ ఇడికే వెళ్ళకి వస్తాం. కానీ ఇంక ఇక్కడ చూడండి కీ చైన్స్, ఇవి బ్రాస్లెట్స్ అన్న,
हाँ
अच्छा इसका ये वाला नहीं,
మొత్తం స్టైల్ స్టైల్గా ఉన్నాయి భలేగా. ఇప్పుడు ఈ రెండింటికి కలిపి రెండు వందల యాభై అంటే తక్కువ ఉంటుంది అయినా సరే.
ये వెయ్యి రూపాయలు. మరి పది రూపాయలు.
దో దోలియా దో చూస్తున్నారు కదా.
हाँ ये ये हैंडमेड टी शर्ट कहाँ पे मिलेगा?
ఇది వచ్చేసి పాంకాంగ్ లేక్ ఒకటి, ఇది ఒకటి కీ చైన్, ఈ రెండు టూ ఫిఫ్టీ తీసుకున్నది.
हेलमेट टी शर्ट आगे मिलेगा,
వెళ్దాం ఇక.
వెళ్దాం.
आगे इधर है।
ఆక్సిజన్ సిలిండర్ ఒకటి,
ఆక్సిజన్ సిలిండర్ ఒకటి, చిన్న చిన్న మెడిసిన్ ఒకటి తీసుకుంటాం.
ఆక్సి ఏంటిది
ఆక్సిజన్ సిలిండర్,
ఇంకా
ఇంకా చిన్న ఖర్చు, నార్మల్ నార్మల్ థింగ్స్,
इसका वन फिफ्टी लेता है। मैं
ఓకే ఓకే ఓకే.
ఫ్లాస్క్ ఇలాంటివి వేడి నీళ్ళ కోసం.
मेरा वाले जो घर पे फ्रिज पे लगा है ना, उसका भी वन फिफ्टी पे लगाया मैं।
అంటే ఆడికి పోయిన తర్వాత మనకు ఏమంటారు బాగా చల్లగా ఉంటుంది కాబట్టి ఒక వేడి నీళ్ళ ఫ్లాస్క్ కూడా తీసుకుంటాడు అంట అన్న.
చలి.
ఎందుకంటే అలా వాటర్ వేడిగా పోస్తే కథం, ఇక తాగొచ్చు.
अभी जो वाला बंदा है जो लड़की है ना, वो नेपाल का लग रहा है, बाहर का नहीं है वो।
ఆ చల్లవి తాగాలంటే సర్దిలేస్తూ ఉంటుంది, లేనిపోని ఇబ్బంది కదా.
आगे वाला वो सब पूरा टिबेटन वाला, टिबेटन
ఇదంతా ఇదంతా లే మెయిన్ మార్కెట్ అన్నట్టు. ఇది మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు మెయిన్ మార్కెట్ మొత్తం ఏమేమి దొరుకుతాయి అనేది కూడా ఒక చిన్న వ్లాగ్ చేసేద్దాం.
ఇతను ఎక్కడి నుంచే మా నా బెస్ట్ ఫ్రెండ్, చండీగఢ్లో చదువుకున్నాం two two years తర్వాత.
okay okay, అచ్చా అచ్చా చండీగఢ్, ఓకే తెలుసు కదా మనకు. హర్యానా పంజాబ్, హర్యానా పంజాబ్ హర్యానా పంజాబ్ క్యాపిటల్ వచ్చేసి చండీగఢ్.
మొత్తం ఇండియా అంతా ఫ్రెండ్స్ ఉన్నారు నాకు.
ఒక అన్న వాళ్ళు అక్కడ తీసుకుంటున్నారు. ఇది మొత్తం మెయిన్ మార్కెట్, లే మెయిన్ మార్కెట్ అన్నట్టు అక్కడ దాకా చూస్తున్నారు కదా. మనమైతే అది తీసుకుందాం. మీరు దీన్ని స్పెషల్ లాగ్ ఒకటి చేస్తాం. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏమేమి దొరుకుతాయి ఏందనేది.
ఓ కిధర్ జా ఆప్ లోగ్ ఊపర్ పైకి పోయారంట. ఓ షట్, అటే వెళ్తారా అన్నయ్య మీరు? ఇక అన్న ఇవన్నీ ఎందుకు తీసుకుంటుండంటే
గర్ల్ రైడర్ ఉంది బెంగళూరులో.
డైరెక్ట్ డైరెక్ట్ ఇప్పుడు మనం అదంతా చూసుకొని అది లాస్ట్ ఏదో ఉంది కదా ఊర్దుంగ్లా కదా అది,
మేము ఇంకా డైరెక్ట్ హన్లే తర్వాత సోమరీరి, తర్వాత నుంచి డైరెక్ట్ మేము మనాలి వెళ్ళిపోతాం.
డైరెక్ట్ మనాలి రూట్ అన్నట్టు. ఇప్పుడు లే మొత్తం కంప్లీట్ చేసుకొని కిందికి డైరెక్ట్ అది ఏమంటారు బారాలాచల రూట్ నుంచి వెళ్తారు అన్నట్టు.
ఇంకా వెళ్ళిపోతాం కిందకి.
ఇక
మనోడు వచ్చి మొత్తం కంప్లీట్ చేస్తారు ఇక్కడ.
బారాలాచల Darcha direct Manali. Oh shit,
Please subscribe, like, subscribe and share.
yeah do subscribe.
సూపర్గా జర్నీ చేస్తున్నారు వీళ్ళు. చిన్న కారులోనే నేను ముందు ఆ కారే కొనుక్కుందాం అనుకున్నాను, అవ్వలేదు. అది వెళ్ళదేమో అనుకుని నేను బైక్ కొనుక్కున్నా, కానీ వీళ్ళు చూస్తే నాకే జలస్గా ఉంది, అంత బాగుంది.
Future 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 ఫ్యూచర్లో
యా
ఇవన్నీ తీసుకొని తొందర తొందరగా వెళ్ళాలి, లేట్ అయిపోతుంది.
కోసం ఇదిగో ఇదే తీసుకుంటున్నాం.
ఓకే, ఇది ఒకటి, ఇంకా కీ చైన్ ఒకటి, అదొకటి అదొకటి తీసుకున్నాడు.
యా ఈ చైన్ తీసుకున్నాం, అయిపోయింది.
ఇక నెక్స్ట్ మనం ఇది తీసుకోవాలిగా తొందర పోయి. అదేంటి మన సిల్
ఆక్సిజన్ సిలిండర్, ఫ్లాస్క్.
ఇప్పుడు వచ్చేసి అయితే ఒకటి ఏమంటారు ఫ్లాస్క్ ఒకటి, ఇంకా గ్లౌజులు కూడా తీసుకున్నావు కదా, గ్లౌజెస్ అయ్యాయి లోపల పెట్టినావా? ఇగో నేను ఇది ఒకటి జస్ట్ మన చెవులోకి పెట్టుకోవడానికి ఇది ఒకటి తీసుకున్నా, జస్ట్ హండ్రెడ్ రూపీస్.
కింద वो कितना फोर हंड्रेड కదా.
ఓ ఆక్సిజన్ సిలిండర్
ఇంకా డైరెక్ట్ మెడికల్ షాప్లో ఆక్సిజన్ సిలిండర్ను ఫీడ్ బ్యాగ్ తీసుకున్నాం.
వాడు ఉంటే ఆడుండవు కదా, ఆడుండనే అనుకుంటా,
భాయ్ ఆక్సిజన్ సిలిండర్ పడా క్యా? Oxygen cylinder, oxygen cylinder
ఇక్కడ లేవాడు.
ठीक है ठीक है ठीक है.
ఠీకే జల్దీ ఇక్కడ షాపింగ్.
ఇక్కడ మొత్తం ట్రెక్కింగ్ షాపు, ఇది మొత్తం ట్రెక్కింగ్ సంబంధించిన సామాన్లు, స్లీపింగ్ బ్యాగులు అన్నీ అక్కడే దొరుకుతాయి.
ఓకే ఇక్కడ దొరుకుతాయి అన్నట్టు. మనం జర్నీ కానీ షాపింగ్ అవుతుంది మొత్తం.
షాపింగ్ అయిపోయింది.
కిధర్ మిలేగా బోలా భాయ్?
Medical shop.
ठीक है भाई, जा रहा అన్న వెళ్తుండు.
फिर जाता हूँ। ठीक है, मिलते हैं।
ఓకే భాయ్, కబ్ మిలేగా?
ओके, बाद में मिलेंगे।
ठीक है, मैं फोन करे तो आपको दोस्त को बोलो थोड़ा घूमने का। అన్న అయితే వెళ్తుండు. ఓకే బాయ్,
ओके बाय, चलो ठीक है।
బాయ్.
లేకో మే घूमने का పూరా. మన లే మొత్తం తిప్పడానికి అన్న వాళ్ళ దోస్త్ మొత్తం చూసుకుంటాడు. మనకు లేలో ఏమేమి ఉంది, ఏమేమి పోవాలి ఏంది అనేది మొత్తం అయితే మ్యాక్సిమం ఏమేమి ఉంటాయి ఏంది మానస్ట్రీస్ మొత్తం కూడా. ఓకే, ఇక ఇప్పుడు oxygen cylinder లేదా
One day పడుతుంది, ఫార్టీ డేస్. ఆక్సిజన్ అక్కడ మన దగ్గర ఉన్నాయి కదా, ఎవరిదైనా ఎమర్జెన్సీ తీసుకుందాంలే.
ముందేమైనా కనపడితే తీసుకుందాం, లేకపోతే కాకపోతే ఎక్కువ తీసుకుంటారేమో అక్కడ అంతే.
మెడికల్ అంతే, మళ్ళీ తిరిగి ఇచ్చేచ్చు బ్రో లేదు వచ్చిన తర్వాత.
సర్లే ఏమో ఆహా.
అంటే సిలిండర్ సిలిండర్కి ఇవ్వాలా మళ్ళీ?
మళ్ళీ తిరిగి ఇచ్చేస్తే డబ్బులు ఇచ్చేస్తాడు. తిరిగి ఇచ్చేస్తే వంద రూపాయలు ఎంత కట్ చేసుకుని ఇచ్చేస్తాడు వాళ్ళు.
ఓహో ఓకే ఓకే.
వాపస్ సారే ఆగే హో గయా హమారా, హో గయా, హమ్ వాపస్ ఆ రహే.
ఆల్రెడీ ఫోన్లు చేస్తూనే ఉన్నారు, రారి పోదాం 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 అని మనోళ్ళు చూపిస్తారు. మొత్తానికైతే ఫైనల్గా స్టార్ట్ కాబోతున్నాం. అన్న వచ్చేసి మాత్రం ఇక్కడనే ఉండి ఆన్లే అన్న ఆన్లే పోతాడు.
ఆన్లే ఆన్లే.
ఇంకా మళ్ళా మనం వచ్చినాక సూర్యాపేటలో మన హైదరాబాద్లో కలుద్దాం అన్నాడు. ఓయా సబ్ కుచ్
सब कुछ हो गया, सब कुछ एकदम।
రైట్ ఠీకే. అగో అన్న వాళ్ళది అలా కపుల్స్ ఇద్దరు అన్న బండి ఎక్కి వచ్చేస్తారు. ఇది అన్నది మన అవతల రెడీగా ఉన్నది. ఓ షేట్, మన రోహిత్ అన్న కూడా స్టార్ట్ అయిపోయిండు. అటు సైడు కలుసుకున్న అక్కడ మనకు గ్యాస్ నింపించేది ఉంది, గ్యాస్ నింపించేసి స్టార్ట్ కావడమే. స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుంచి పార్కింగ్ నుంచి అయితే బండి తీసేసినాం. మనోళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. మనోళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు. వన్ థర్టీ కిలోమీటర్స్ ఏమొస్తుంది అనుకుంటా khardhungla. మనోళ్ళు ఇక్కడ ఆగుతా అన్నారు, అక్కడ ఆగింది వాళ్ళే అనుకుంటా. వాళ్ళేనా? కాదు కాదు, మనోళ్ళు అక్కడ రెడీగా ఉన్నారు. కల్సర్ నైంటీ ఫైవ్ this kit మొత్తం ఇటే. టీకే ఆజా. మన సిలిండరు ఫిల్ చేపిద్దామంటే అసలు ఫిల్ చేయరంటే ఇక్కడ అట్లాంటి సిలిండరు. అందుకే చూస్తున్నారు కదా, ఐదు కేజీల సిలిండర్ తీసుకున్నాం కొత్తది. దీనికి వచ్చేసి పదిహేడు వందలు అట హెచ్పి గ్యాస్. ఏమో అసలు నేను ఇక్కడికి వచ్చినాక లేదు అదో ఏదో దొరుకుతుంది అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే కనీసం నింపేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. మన సిలిండర్ నింపంటే అసలు నింపని అన్నారు. ఇక్కడ అట్లాంటి సిలిండర్ నింపరు, అది వెరైటీగా ఉంది అన్నట్టు కొద్దిగా మూత అనేది. కొత్త సిలిండర్ పట్టుకొని వచ్చాం. దీనికి వచ్చేసి పద్దెనిమిది వందలు అంట lehladakh మన లేలో తీసుకున్నాం. మళ్ళీ దీన్ని వాపస్ ఇస్తే మనకు తొమ్మిది వందలు ఏమో రిటర్న్ ఇస్తానన్నారు. ఇప్పుడు మనకు ప్రజెంట్ సిలిండర్ ఖచ్చితంగా అవసరం కాబట్టి కంపల్సరీగా తీసుకోవాల్సి వచ్చింది. ఇక మనది పక్కా పడేస్తే ఇది వాడుకుంటాం ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే. ఈ బైక్ మీద తిరిగి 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 దీన్ని పట్టుకొని వచ్చినాం నేను రోహిత్ అన్న. సిలిండర్ పట్టట్లేదు ఇలా. ఆల్రెడీ మన పాత సిలిండరు అటు పక్క పెట్టినాం. ఇది ఇక్కడ మన అన్న వాళ్ళ బ్యాగ్ ఒకటి, ఇగో ఇది రెండు, అగో అది మూడు, ఇగో ఇది నాలుగు, అన్ని ఇళ్ళనే వేసారు మనోళ్ళు. బండికి బాగానే బరువు అవుతుంది కానీ పర్లేదు, ఇక వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా, మనం తీసుకుపోతే కొద్దిగా హెల్ప్ చేసినట్టు ఉంటుందని వేసుకున్నాను. ఇలా ఇది పడతలేదు, ఇది ఇట్లనే ఉంటుంది సీట్ అయితే. తిరిగి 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 భలే మోసొచ్చింది. ఇప్పుడైతే స్టార్ట్ అవుతాం. మన వాళ్ళు ఆగిన దగ్గర నుంచి అయితే మళ్ళీ తీసుకొని వేరే రూట్లో పోతున్నాం. ఆ రూట్లో కొద్దిగా జామ్ ఎక్కువ అవుతుందని మన వాళ్ళు అయితే ఈ రూట్లో వేరే రూట్ల నుంచి అయితే చూసిర్రు. పోతున్నారు కదా మన వాళ్ళు, ముందున్నారు కదా ముగ్గురు, మూడు బండ్లు, నలుగురు. మన బండి అక్కడ ఉంది, మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అది శాంతి స్తూప్. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఇది ఇట్లా పోతే మనకు శాంతి స్తూప్ దగ్గర పోవచ్చు అన్నట్టు అక్కడికి. ఇప్పుడు కనిపిస్తున్నది మొత్తం మనకు లే. ముందు ముందు ఇంకా చాలా చూ చూసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు పెట్రోల్ అయితే హాఫ్ కంటే తక్కువనే ఉన్నది. ఇప్పుడు పెట్రోల్ ఎక్కడ, పెట్రోల్ బంక్ ఎక్కడ ఉంటుందో చూసుకొని ఫుల్ ట్యాంక్ చేయాలి. ఎందుకంటే మనం వెళ్ళేది ఘాట్ సెక్షన్ వల్ల ఇంకోటి మనం లేనిపోని ఇబ్బంది, కొంచెం ఎప్పటికి ఫుల్ ట్యాంక్ ఉంటేనే బెస్ట్ కాబట్టి కొట్టించుకుందాం. ఫుల్ ట్యాంక్ చేపియాలి. అక్కడ ఇక్కడ చూడండి వన్ నాట్ టూ రూపీస్ ఉంది. మన హైదరాబాద్లో నూట ఏడు రూపాయలు కాదు, మన హైదరాబాద్ అన్న మన హైదరాబాద్లో నూట ఏడు రూపాయలు, ఇక్కడ నూట రెండు రూపాయలు, ఇక్కడనే తక్కువ జర.
నూట
ఇక్కడ ఇంకా గోవా వెళ్తే తొంభై మూడు తొంభై రెండు, ఢిల్లీలో కూడా అంతే తొంభై మూడు ఎంత ఉంటుంది.
తొంభై ఐదు హిమాచల్లో. చూద్దాం మన దాంట్లో ఎంత ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుందో మరి. మొత్తం బయటకు వచ్చింది. ఏ షేట్ బాయ్,
कुछ नहीं होएगा इधर, इधर ठंड है ना, और नीचे होता तो गर्मी हो जाए, इसमें गैस बनता है। यहाँ ठंड में कोई गैस शेस नहीं बनता।
క్యా బాయ్, ఎంత అయింది చూడండి, ఇరవై మూడు వందల నలభై ఆరు రూపాయలు అయింది మొత్తం. ఇక్కడ చూడండి మన అన్న వచ్చేసి గురుదీప్ అన్న ఇందులో ఫిల్ చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఇంకో దాంట్లో ఫిల్ చేస్తుండు. ఇది చూడండి మూత భలే ఉంది, మూత స్పేర్ ఎక్స్ట్రా అన్నట్టు, దొరికినా దొరకపోయినా అవి సేఫ్ సైడ్లో పెట్టుకోవచ్చు అన్నట్టు. అంత మాత్రం మనం పెట్రోల్ కొట్టించుకొని వచ్చినామో లేదో మనకి ఇక్కడ ఒక ఆమె అయితే విజిలేసింది, విజిలేసి ఆపింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, welcomes you to Nubra valley అని చెప్పి. నూబ్రా వ్యాలీలోకి మనం పోవాలంటే ఇక్కడ ఖచ్చితంగా మనం తీసుకున్న పర్మిట్ అనేది చూపించాలన్నట్టు. పర్మిట్ అంటే ఆల్రెడీ నేను నిన్ననే తీసుకున్నా. మనం ఇక్కడికి వచ్చినప్పుడు లేలో తిరగడానికి ఖచ్చితంగా పర్మిట్ అనేది తీసుకోవాలన్నట్టు. అది మనం ఎన్ని రోజులు తీసుకుంటే అన్ని పైసలు పడుతుంది అన్నట్టు. ఇప్పుడు పోయి అయితే నేను వెరిఫికేషన్ చేయించుకొని నేనైతే వస్తా అక్కడికి పోయి అయితే. ఈ మన నెంబరు బండి నెంబర్ కూడా ఎంటర్ చేయాలి, T G twenty six zero double three seven. మన దాంట్లో వన్ ప్లస్ వన్ ఇక్కడ నెంబర్ ఎంటర్ చేయాలన్నట్టు. ఇక్కడ వెరిఫై అయితే అయిపోయింది. పోయినాం. అక్కడ ఏం చేసిందంటే మన దగ్గర స్కానర్ ఉందన్నట్టు, మనం తీసుకున్న పర్మిట్ స్కానర్ చూసి స్కాన్ చేసుకుర్రు, ఓకేనా కాదా అని చెప్పి చెక్ చేసి చెక్ చేసిన తర్వాత మన బండి నెంబర్ ఎంటర్ చేసి మన నెంబరు మొబైల్ నెంబర్ రాసి అయితే వచ్చేసిన. మనం పోయే khardhungla వచ్చేసి సెకండ్ హైయెస్ట్, వరల్డ్నే సెకండ్ హైయెస్ట్ మోటరబుల్ పాస్ అన్నట్టు, అంత హైట్ ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ వచ్చేసేసి ఫస్ట్ వచ్చేసేమో ఓమ్లింగ్లా పాస్ అన్నట్టు. ఓమ్లింగ్ ఓమ్లింగ్లా కూడా పోతాం మనం. ఫస్ట్ ఇప్పుడు khardhungla చూసుకొని సెకండ్ హైయెస్ట్ మోటరబుల్ పాస్ చూసుకొని తర్వాత ఫస్ట్ దానికి పోతాం. ఇప్పుడు ఉన్న దగ్గర నుంచి అక్కడ వెహికల్స్ పోతున్నాయి చూడండి, అంత హైట్ ఎక్కాలి మనం. ఎంత పైన ఉన్నాం అనేది పైనుంచి కిందికి చూపిస్తా. మళ్ళీ మనకైతే మొత్తం మట్టి రోడ్డు అయితే వచ్చేసింది, మట్టి రోడ్డు ప్లస్ ఘాట్ సెక్షన్ అన్నట్టు. మనం పోయే సెకండ్ హైయెస్ట్ మోటరబుల్ పాస్ అంటే ఇంకా మనం హైట్ ఎక్కుతున్నాం అన్నట్టే దాని అర్థం. South Pullu Khardungla twenty eight, north Pullu forty three అంట. అసలు బండి మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది. అయ్యి వాళ్ళు ఒక అన్న వాళ్ళు ఒకలేమో మూడు బ్యాగులు ఏమో వేసిర్రు, ఇంకా మన హైదరాబాద్ అన్న మాత్రం ఒక బ్యాగ్ వేసిండు. మొత్తం తిప్పి తిప్పి కొడితే సరే ఒక కింటా కింటా పైకి వేయొచ్చు అన్నట్టు వెయిట్ వచ్చేసి. కొద్దిగా బండి నాకు తెలిసి నిన్న నిన్న ఉన్న వెయిట్కి ఈరోజు వెయిట్ కొద్దిగా మారినట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే సిలిండర్ కూడా ఒకటి మనకు ఎక్కువ పెరిగింది కదా నిన్న, అది ఫుల్ సిలిండరు, మళ్ళీ అందులోటి కొద్దిగా ఫైవ్ కేజీ సిలిండర్ అలా నింపినందుకు మొత్తం అది పది కేజీలు ఉన్నట్టుంది సిలిండర్.
అట్లా సిలిండర్ వెయిట్, ఆ బ్యాగ్స్ వెయిట్ బాగా అయిపోయినట్టు అనిపిస్తుంది నా మనకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న బండి కొద్దిగా స్మూత్గా కొంచెం స్మూత్గా పోయినట్టు అనిపించింది, ఈరోజు కొద్దిగా హార్డ్గా పోతున్నట్టు అనిపిస్తుంది. వెయిట్ కొద్దిగా కింటన్నర పడడం, కింటన్నర దగ్గర దగ్గర పడ్డట్టే, కింటన్నర దాకా. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, ఓ అక్కడి నుంచి వచ్చినాం అన్నట్టు మనం చాలా కింద నుంచి ఇంకా పైకి ఎక్కుతాం కావచ్చు, కానీ ఇటు కనిపించదు మనకి. పైకి ఎక్కుతాం కాకపోతే అవతల సైడ్ నుంచి ఎక్కుతాం, అవతల అవతల కొండ అవతల నుంచి ట్రావెల్ చేస్తాం అన్నట్టు. మనకి లెఫ్ట్ సైడ్ కనిపించదు. అక్కడ ఇల్లులు ఉన్న దగ్గర నుంచి ఇంకా కింద నుంచి వచ్చినాం. ఇక్కడ చూడండి మన అన్న వాళ్ళు సైకిల్ వేసుకొని మరీ వస్తున్నారు, ఇద్దరు అనుకుంటా సైకిల్ వేసుకొని. ఎక్కడి నుంచి సైకిల్ వేసుకొని వస్తున్నారు అడిగి చూద్దాం మన వాళ్ళు ఎక్కడి నుంచో. ఈ మన బండి ఎక్కడానికే వస్తుంది, ఇంకా వాళ్ళు చాలా కష్టం సైక్లింగ్ చేయడం. అడుగుదాం ఎక్కడి నుంచో.
Thirty six day.
Thirty six ముప్పై ఆరు రోజులు అవుతుందట అన్న వాళ్ళు కేరళ నుంచి బయలుదేరి ఇక్కడ దాకా వచ్చిర్రు. అబ్బ కిదర్ పౌ కిదర్ పहुంచే
इधर में khardhungla पास जाएगा, अभी रिटर्न हो गया। Then we like to also cover khardhungla pass, but it's not, I think it's not possible. We have no enough time.
అన్న వాళ్ళు khardhungla వరకు పోతారంట, అంటే అంత హైట్ ఎక్కుతారు అన్నట్టు.
Yeah, we
ఒకవేళ మనోళ్ళు ఉమ్లింగ్లా కూడా పోవాలనుకుంటారట, కానీ అది మాకు పాసిబుల్ అవుతుందో కాదో అనే డౌట్లో ఉన్నారు మనోళ్ళు.
और पूरा सामान और रूम में ना, we just
ఏ క్యా క్యా హై భాయ్ భాయ్ బహుత్ కమ్ హై నా?
हाँ रिटर्न आएगा। नो, इसमें हमारा लगेज, वो पूरा luggage in our room. We just we just keep in the luggage in our room
ఓహో అచ్చా.
Three kg only, three or four kg only.
and
Balance
మిగతాది అంతా అన్న వాళ్ళ చూడండి చిన్న చిన్న
eleven kg in room.
then
బ్యాగులు ఏం చేశారంటే మిగతాది మొత్తం రూమ్లో పెట్టుకొని వస్తున్నారంట కొద్దిగా, ఎందుకంటే తొక్కేటప్పుడు వెయిట్ ఎక్కువ ఉంటే ఏమైందంటే తొక్కలేకపోతారు కాబట్టి.
okay right.
Happy journey,
Okay,
ठीक है, अच्छे से जाओ, ठीक है जी. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ రోడ్డు వర్క్ చేసేటోళ్ళు మనకు మొత్తం వీళ్ళదంట జార్ఖండ్ అంట. ఫస్ట్ అడిగిన ఇంత ముందుకు నేను వీళ్ళ చూడండి వీళ్ళు ఎంత కష్టం చేస్తున్నారో ఎండలనే తినడం. వాళ్ళకు మనిషి రెండు రెండు రొట్టెలు ఇచ్చినట్టు, రెండో మూడు ఇచ్చినట్టు, అందులో పప్పు వేసుకొని తింటున్నారు. అయితే ఎంతసేపు పోయి మాట్లాడినా, అన్న ఎక్కడి నుంచి అన్న మీది ఏందని అడిగితే ఇట్లా జార్ఖండ్ అని చెప్పారు. ఇక నేను వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే బట్ అట్లా చూపించడం నాకే బాధగా అనిపించింది. ఇప్పుడు కూడా మీకు కొంచెం తెలియడం కోసం అయితే చూపించిన. చూడండి ఎండలో తింటున్నారు అసలు. ఎండలో తినేటోళ్ళు ఉన్నారా ఈ రోలలో? ఎండలో కూర్చొని ఆ దుబ్బ పడతా అంటే, ఆడ రోలర్లు తిరుగుతా అంటే ఆ దుబ్బల కూర్చొని చాలా కష్టం. మళ్ళీ వాళ్ళకి వచ్చే జీతం కూడా మా అంటే పదివేలు ప పది పదిహేను వేలు ఉంటాయి అంతే, అంతకు ఎక్కువే ఉండవు. వాళ్ళు ఉంటే మా అంటే పద్దెనిమిది వేలు, నాకు తెలిసినంత పద్దెనిమిది వేలు కూడా ఉండవు, అంతగానం కూడా ఏమి ఇయ్యరు అనుకుంటా.
అలా ఉంటుంది కొంతమంది పరిస్థితి ఒకలాగా, ఒక్కొక్కరి పరిస్థితి ఒకలాగా. అక్కడ మన బండి వెనకాల ఉంది. ఇక్కడ వచ్చేసి సౌత్ పుల్లు అని చెప్పినా కదా, సౌత్ పుల్లు దగ్గరికి వచ్చినాం. ఇక్కడ రికవరీ చేసుకుంటా అన్నట్టు. మన బండి నెంబర్ అయితే ఏంది, మన పేరు, ఇంకా మన నెంబర్ కూడా తీసుకుంటున్నాడు ఇక్కడ సార్ వాళ్ళు అయితే మాత్రం. మనమైతే రికవరీ అయితే కంప్లీట్ అయిపోయింది, రికవరీ చేసుకున్నారు. బండి నెంబర్ అయితే ఎంటర్ చేసి వచ్చేసినాం. అట్లా విజిల్ కొడతారు అన్నట్టు సార్ వాళ్ళు.
ओके, हम लोग खा के अब अब एक साथ एक साथ एक साथ।
రుకే రుకే. ఇక్కడ మాత్రం సారు డైరెక్ట్ వెళ్ళిపోతే మాత్రం విజిలేసి ఆపుతాడు. ఇగో మనోళ్ళు ఇగో ఇప్పుడే వస్తున్నారు. గురుదీప్ బాయ్. వామ్మ, ఇక్కడ మాత్రం చలి మాత్రం మామూలు లేదు. ఠండా లగ్ రహా ఆప్కో.
बहुत बहुत ठंडा लग रहा है और ऊपर में ऑक्सीजन का प्रॉब्लम हो रहा है, हो, होता है माने थोड़ा थोड़ा।
ముందుకు పోయిన తర్వాత కొద్దిగా మనం పైకి పోతాం కదా, khardhungla దగ్గరికి, ఆడ కొద్దిగా ఆక్సిజన్ అవసరం పడుతుంది కావచ్చు. మన పనులు ఉన్నప్పుడు ఏం కావట్లేదు, మంచి అద్దాలు వేసుకుంటే. కానీ ఓ సౌత్ పుల్లు దగ్గర సౌత్ పుల్లు దగ్గర రాగానే చలి మాత్రం బాగా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళు అయితే మ్యాగీ తింటున్నారు. అన్నది అయిపోయింది, రోహిత్ అన్నది. అన్న వాళ్ళు బ్రెడ్, మన గురుదీప్ అన్న కూడా మ్యాగీ తింటున్నాడు. ఓ thank you. చూస్తున్నారు కదా బ్రెడ్ ఒక ముక్క. ఇక్కడ చూడండి, ఆ ఫ్లాస్క్లో వా వేడి నీళ్ళు నింపుతున్నాం. ఇక్కడ అన్న వాళ్ళు మ్యాగీ తిన్న దగ్గరనే. అమ్మో ఇంకో కొన్ని పడతాయి. ఓ తోడా చూడండి ఎట్లా పొగలు వస్తున్నాయో. అమ్మో. ఇట్లనే తాగితే ఓ ఓకే ఓకే క్యాప్. తినడం అయితే కంప్లీట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయినాం. అన్న వాళ్ళు కూడా బైకులు తీస్తున్నారు. మన బండిలో వెచ్చగా ఉంది అసలు. బయటికి పోతే మాత్రం చేతులు చూడు ఎట్లా అయిపోయినాయి, తెల్లగా చల్లగా దగ్గరికి అయినాయి మొత్తం. మన బండిలో మాత్రం వెచ్చగా ఉంది. మన మంట పెట్టుకొని మనం మంట తాగుతాం కదా, సేమ్ అదే టైప్లో ఉంది. చూడండి బయటికి పోగానే ఇది వేసుకున్న తప్పక వచ్చేసినాం మంచు కొండల దగ్గరికి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ పైకి ఎక్కుతున్న కొద్దీ చలి ఎక్కువ పెరుగుతూ ఉంది. ఇంతసేపు మేము దిగిన దగ్గర సౌత్ పుల్లు దగ్గర మాత్రం మస్తు చలి పెట్టింది, విపరీతమైన చలి పెట్టింది. ఒకటేసారి సడన్గా లేకి సౌత్ పుల్లుకు చాలా తేడా ఉంది వెదర్, మస్తు చల్లగా అయిపోయింది. లే దగ్గర అంత చలి ఏం లేదు. ఇక్కడ నుంచి వ్యూ మంచిగా ఉంది, మీకు చూపిస్తా. ఇట్లు కూడా ఉన్నాయి మంచి స్టేజ్. అబ్బా అటు చూడండి వెహికల్ మొత్తం అది పైనుంచి పడ్డది అనుకుంటా, ఎక్కడి నుంచి పడ్డదో మరి పైనుంచి ఇక్కడ పెట్టిర్రు. Please drive carefully. అమ్మ పప్పు పప్పు అయిపోయింది అసలు బండి. ఇక్కడ చూస్తున్నారు కదా కొండలు చూడండి, మనం మబ్బుల కాడ ఉన్నాం. మబ్బులు ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి దగ్గర నుంచి. మొత్తం మంచు కొండలు.
అబ్బబ్బబ్బ, మనం ఎక్కడి నుంచి వచ్చినామంటే ఓ గాలి, మామూలు గాలి వస్తుంది. గాలికి నా వాయిస్ అయితే ఏం వినపడలేదు అన్నమాట, అందుకోసమే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా జూమ్ చేసిన దగ్గర, అది వచ్చేసి మనకు సౌత్ పోల్ అన్నమాట. ఇక్కడ మనం రికవరీ చేసుకున్నాం కదా, మన బండి నెంబరు, మన ఫోన్ నెంబరు, మన పేరు కూడా ఎంటర్ చేసి వచ్చినాం. అక్కడ కనిపిస్తున్న కింది నుంచి, అక్కడ కనిపిస్తున్న కాడి నుంచి కింది నుంచి మొదలు పెడితే ఇక్కడికి వచ్చినాం అన్నమాట. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. గాలి మాత్రం ఘోరంగా వస్తుంది, మనం చాలా హైట్ మీద ఉన్నాం కదా అందుకే. ఇటు సైడ్ కొండలు, వామ్మ వామ్మ చలి మామూలుగా పెడతలేదు. ఇంకా పైకి పోతాం కదా, ఇంకా పైకి పోతే ఇంకెట్లుంటుందో చూద్దాం. వ్యూ వచ్చేసి బండ్లకి ఎక్కితే వెచ్చగా ఉంది. చూస్తున్నారు కదా రైట్ సైడ్ ఇక్కడ ఇదే వచ్చేసి khardhungla పాస్. అబ్బాబా seventeen thousand nine hundred and eighty two feets అన్నట్టు, పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఫీట్లు. మన బండి అక్కడ పెట్టి దిగుదాం. ఇప్పుడు వచ్చేసి అయితే మనం khardhungla పాస్ దగ్గర ఉన్నాం. Highest world second highest motorable road అంటారు కదా, ఇదే మనకు వచ్చేసి పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఫీట్లు. యాక్చువల్గా పద్దెనిమిది వేలు ఫీట్లు అనుకుంటా అని అన్నారు, మరి ఇక్కడ రాసింది అయితే మనకు పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఫీట్స్ అయితే ఇక్కడ మనకు ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం వచ్చేసి గంట గ- ఆ, గంట గంట సేపటి కంటే ఎక్కువ ఉంటే మాత్రం మనకు కొద్దిగా వామిటింగ్స్, మనకు హెడేక్ లాంటివి వస్తూ ఉంటాయి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే టే- అంటే మ్యాక్సిమం కొంతమందికి అర్ధ గంట కూడా కావచ్చు, ఎమ్మటే వామిటింగ్స్ కావడం, ఆ, గాలి ఆడకపోవడం. ఇక్కడ ఆక్సిజన్ కొద్దిగా తక్కువ ఉంటుంది. మనం ఇక్కడ పది ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు చూసుకొని వెళ్ళిపోతే మనకే మంచిది, లేకపోతే వామిటింగ్స్ అట్లాంటివి అయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి చూస్తున్నారు కదా, మనం అయితే ఇప్పుడు present world second highest motorable road దగ్గర అయితే ఉన్నాం. అండ్ మన జర్నీని అయితే నెక్స్ట్ వచ్చేసి మనం కల్చర్కి అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకోటి ఏంటంటే మనకు షింకులా టాప్ ఉంది కదా, షింకులా టాప్ వచ్చేసి అయితే పదహారు వేల ఐదు వందల ఎనభై ఆరు ఏమో అనుకుంటా. దానికి దీనికి మనకు ఒక వెయ్యి పదిహేను వందల తేడా అనుకుంటా అంతే షింకులా టాప్కి దీనికి. అబ్బాబాబా మామూలు చల్లగా లేదు. స్టార్ట్ అయిపోదాం కల్సర్కి. ఆల్రెడీ ఆమెకి ఏమైందంటే ఆ, స్పృహ ఆల్రెడీ కోల్పోయింది ఆమె. ఎందుకంటే ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా జల్దీ వెళ్ళిపోవడానికి ట్రై చేయాలి, లేకపోతే ఏమైందంటే ఆమె స్పృహ కోల్పోయినట్టు అయిపోద్ది అన్నట్టు. ఎందుకంటే ఆక్సిజన్ కొన్ని కొన్నిసార్లు కొంతమందికి ఎట్లుంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు తిరుగుంటుంది అన్నట్టు. హా. ఆమెకి ఏం కాలే, స్పృహ కోల్పోయింది, ఏమంటే లేచింది. అబ్బా నో ప్రాబ్లం, ఆక్సిజన్ ఆల్రెడీ అందిస్తున్నారు. ఆక్సిజన్ సిలిండర్స్ అందుకే స్పేర్లో పెట్టుకోవాలి. అబ్బా ఓకే ఓకే నో ప్రాబ్లం, బాగానే ఉంది. అబ్బా, ఆక్సిజన్ అందిస్తున్నారు. ఆక్సిజన్ తక్కువ కావడం వల్లనే అట్లా అయిపోయింది. మనం కూడా వెళ్ళిపోదాం. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది.